ఆ రామయ్య వారిని నాశనము చేయగలదు. ధరణి ఎల్లము పూరి దాముని సాక్షిగా. ఓ గంగాదేవి,
ఆహా నారద మునీంద్ర,
దేవతల చెంతకు వెళ్ళినవు గాని నీకు లాభము లేదమ్మా. భువి అందు అనసూయాదేవి గలదు. భూలోకమందు అనసూయాదేవి చెంతకు వెళ్ళు. ఆమె నీ యొక్క బాధలు తీర్చును, నీ కష్టములు తీర్చగలదు తల్లి.
అట్టి అనుసూయదేవి కడకు వెళ్ళేదానో. ఇప్పుడే నేను కడకు వెళ్ళేదానో. అనుసూయదేవి కడకు వెళ్ళేదానో.
అనసూయదేవి కడకు వెళ్ళదాను.
అట్టి కార్యము కొరకు నేను పోయేదాను.
అట్టి కార్యము కొరకు నేను.
అట్టి కార్యము కొరకై నేను వెళ్ళేదాను. నా బాధలు తెలిపేదాను. తెలిపేదాను. ఆహా నారద మునీంద్రమా,
అమ్మా గంగాదేవి.
ఆ అనసూయ కడకు నీవు చెప్పిన ప్రకారంగా అనసూయదేవి కడకు వెళ్ళి నా బాధలన్నీ చెప్పుకొని వచ్చేదాను దేవా. ఇక నేను వెళ్ళిపోయాను.
అమ్మా గంగాదేవి, ఆ నారద మహర్షి చెప్పిన ప్రకారముగా నువ్వు ఆ భూలోకమునకు వెళ్ళి ఆ మాతాశ్రీ అనసూయాదేవి దగ్గరికి వెళ్ళి నీ కష్టములు నీవన్నీ సావధానంగా చెప్పవలెను.
ఆ చెలిమని అవును అవును దేవా, అవును చెలిమని అలాగనే వెళ్ళేదాన్ని.
నారదుడు మంచి ఉపాయం చెప్పిండమ్మా నీకు. నువ్వు భూలోకమునకు పోయి అనసూయాదేవికి చెప్పుకున్నట్లయితే ఆమె నీ కష్టాలు తీస్తుందట.
అనసూయదేవి తన ఆమె కడకే పోతేనే నా బాధలన్నీ పోతాయి. నువ్వు ఎంతమంది చెప్పినా లాభం లేదు.
జై జగపతి రాజా రామచంద్రరాజుకి.